జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో బతుకమ్మ దసరా పండుగ సందర్భంగా 30 లక్షల రూపాయలు అవినీతి జరిగాయని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎస్పీకి సాగర్ ఆరోపించారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ భూపాలపల్లిలో సద్దుల బతుకమ్మ దసరా పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం 30 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయగా అట్టి రూపాయలు దుర్వినియోగం అయ్యాయని ఆయన ఆరోపించారు. కాగా సద్దుల బతుకమ్మ రోజు మహిళలు ఆడుకునే బతుకమ్మ ఆట స్థలంలో చదును చేయాల్సి ఉండగా లైటింగ్ ఏర్పాటు చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలో అక్కడక్కడ మాత్రమే లైటింగ్లు ఏర్పాటు చేశారని, చేసి మిగతా ఏరియాల్లో ఇలాంటి బతుకమ్మ ఏర్పాట్లు చేయలేదని ఆయన విమర్శించారు. ఈ 30 లక్షలు కాకుండా అదనంగా 5 లక్షలు 10,000 రూపాయలు ఖర్చు అయ్యాయని తప్పుడు లెక్కలు చూపిస్తున్నారని జిల్లా కలెక్టర్ స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన ఆరోపించారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం హరితహారం వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా 18 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయగా అట్టి డబ్బులను ఖర్చు చేయకుండా నామముద్రగా కొన్ని మొక్కలు ఇంటింటికి పంపిణీ చేశారు. ప్రతి ఇంటికి 6 మొక్కలు పంపిణీ చేయాల్సి ఉండగా కొన్ని వార్డులకు మాత్రమే 1-2 మొక్కలను పంపిణీ చేసి చేతులు దులుపుకున్నారని ఆయన విమర్శించారు. మున్సిపల్ కమిషనర్ మరియు మున్సిపల్ అధికారులపై జిల్లా కలెక్టర్ విచారణ చేపట్టి వారిపై చర్యలు తీసుకోవాలని ఎస్పీ కె సాగర్ డిమాండ్ చేశారు.
మున్సిపాలిటీ పరిధిలో ప్రతి సద్దుల బతుకమ్మ దసరా ఉత్సవాల కోసం రాష్ట్ర ప్రభుత్వం లక్షలాది రూపాయలు మంజూరు చేసి మహిళలు బతుకమ్మ ఆడడానికి లైటింగ్ కానీ, కరెంటు వైర్లు కానీ తదితర విషయాల అభివృద్ధి కోసం ఖర్చు చేయాల్సి ఉంది. అదే ఆ డబ్బులను దుర్వినియోగపరుస్తూ ఆ డబ్బులను సరిగ్గా ఖర్చు చేయకుండా వాళ్ళ సొంత డబ్బులను దుర్వినియోగం చేస్తున్నారని మన ఎస్పీకే సాగర్ టీడీపీ అని ఆరోపించిండు. అదే విషయం మనం తెలుసుకుందాం. సాగర్ చెప్పండి.
ప్రతి సంవత్సరం తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి వెళ్ళి ఇప్పటి వరకు మన తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ముఖ్యమైన పండుగ తెలంగాణ ప్రజల పండుగ సద్దుల బతుకమ్మ పండుగ. ఈ పండుగ కొరకు గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, ప్రతి ఏటా ఒక మున్సిపాలిటీకి సంబంధిత అమౌంట్ను, బడ్జెట్ను రిలీజ్ చేస్తుంది. పండుగ ఉత్సవాల కోసం ప్రతి వార్డులో లైటింగు, రోడ్లు, క్లీనింగ్, చెరువుల కాడ ప్రతి దగ్గర కావాల్సిన సౌకర్యాలను మున్సిపాలిటీ కార్యాలయం వారు ప్రజల కోసం కేటాయించాలని సంబంధిత అమౌంట్ రిలీజ్ చేస్తుంది. ఆ అమౌంట్ను గత పాలకులు అవినీతి ప్రజలు అనేసి ఇప్పటి వాళ్ళు చెప్పారు, ఇప్పుడు అప్పటి వారు చెప్పారు. కానీ 2 సంవత్సరాల కాడ నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు 2 బతుకమ్మలు వచ్చినాయి. పోయిన సంవత్సరము దాదాపు సుమారు 30 లక్షల రూపాయలు బడ్జెట్ వచ్చింది. ఈ సంవత్సరము 30 లక్షల రూపాయలు బడ్జెట్ వచ్చింది. పోయిన సంవత్సరము కూడా మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా అడిగితే ఈ బడ్జెట్ను నేను పోయినసారి కూడా అడిగాను. ఈ బడ్జెట్ను మేము సంబంధిత అవసరాల నిమిత్తం వాడాము, లైట్ల కొరకు, ఫ్యాన్ల కొరకు, అక్కడ కరెంటు కొరకు, ఆ రోడ్ల క్లీనింగ్ కొరకు వాడాము, బ్లీచింగ్ పౌడర్ కొరకు వాడాము, మన చెరువుల క్లీనింగ్ కొరకు వాడాము అని చెప్పారు. ఆ లైటింగ్ మెటీరియల్ ఏమైంది అని నేను కమిషనర్ని అడిగాను. ఆ లైటింగ్ గత సంవత్సరం ఒకటే రోజు వాడిన లైటింగ్ ఎక్కడ పోయింది? ఆ లైటింగ్స్ అన్ని, ఆ బడ్జెట్ మీరు ఆ రోజు కూడా బడ్జెట్ పెట్టారు కదా, మరి ఈ రోజు కూడా బడ్జెట్ పెట్టారు కదా. ఈసారి మరీ అధ్వానకరంగా తెలంగాణ రాష్ట్రంలో భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధి మాత్రం మరీ అధ్వానకరంగా మారింది. ఏ వార్డులో సరైన లైటింగ్ లేదు, సరైన వసతులు లేవు, మహిళలు అసౌకర్యంగా ఈరోజు మహిళలు బతుకమ్మ పండుగను చేసుకోవడం జరిగింది ఈ దసరాకు. మరి ఇన్ని లక్షల రూపాయలు ప్రభుత్వం బడ్జెట్ రిలీజ్ చేస్తే అందులో 1,00,000 రూపాయలు కూడా ఖర్చు పెట్టని మున్సిపాలిటీ కార్యాలయం మరి ఇప్పటి వరకు ఆ బడ్జెట్ని ఏం చేసింది? కాంట్రాక్టర్ల కోసము, కాంట్రాక్టర్ల వాళ్ళ పెత్తనాల కోసమే ఈ బడ్జెట్ను రిలీజ్ చేసిందా? అధికారులు బతకాలని రిలీజ్ చేసిందా? ఇక్కడున్న మున్సిపల్ కమిషనర్ని అడుగుతా ఉన్నా, 30 లక్షల రూపాయలు ఏం చేసావు, నువ్వు ఎక్కడ ఖర్చు పెట్టావని నేను అడుగుతా ఉన్నా. నువ్వు పెట్టిన రిసిప్ట్లతో సహా ప్రజల ముందట పెట్టు, ఏం జరిగిందో ప్రజలకు వివరించు. నేను గతంలో కూడా కమిషనర్ గారికి చెప్పాను, గత కమిషనర్ గారికి చెప్పాను, మీరు పెట్టిన రూపాయి భూపాలపల్లి మున్సిపాలిటీ ప్రజలదే, ప్రజల కోసం మీరు పనిచేసే వ్యక్తులు తప్పితే ప్రజల నుంచి వచ్చే ధనాన్ని మీరు దుర్వినియోగపరచొద్దు అని నేను మున్సిపల్ కమిషనర్ చెప్పాను. అదే విధంగా ఇక్కడ కమిషనర్కి చెప్తా ఉన్నా, ఈ 30 లక్షల రూపాయలు అలాగే గ్రీన్ బడ్జెట్ కొరకు రాష్ట్ర ప్రభుత్వం 18 లక్షల రూపాయలు వన మహోత్సవం కొరకు కేటాయించింది. ఈ నిధులను ఏం చేశారు? ఇప్పుడు బడ్జెట్ శాంక్షన్ కొరకు ఫైల్ కలెక్టర్ టేబుల్ మీద ఉన్నది. అంటే ఎక్కడ వరకు ఒక్క ఇంటికి కూడా ఒక మొక్క చేరలే. మరి ఈ 18 లక్షల రూపాయల నిధులను ఎందుకు కేటాయిస్తా ఉన్నారు, దేనికి ఉపయోగించారని కేటాయిస్తున్నారని నేను కలెక్టర్ని అడుగుతా ఉన్నా. తక్షణమే ఈ అధికారి పైన, ఈ మున్సిపల్ కమిషనర్ పైన, ఇక్కడున్న సంబంధిత మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారి పైన, ఇక్కడున్న ఏఈ పైన సమగ్ర విచారణ జరగాలి. ఈ నిధుల దుర్వినియోగం ఎవరైతే పాల్పడ్డ అధికారులు ఉన్నారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. తక్షణమే దీనిపైన జిల్లా కలెక్టర్ స్పందించాలి. ఎప్పుడైతే ఈ బడ్జెట్ రిలీజ్ అంశం ఎత్తిల్లో అప్పుడు తక్షణమే కలెక్టర్ స్పందించి బడ్జెట్ ఆపాలి. ఆపి ఇప్పుడు ప్రజాధనం ప్రజలకు దుర్వినియోగం జరుగుతుంది ఈ ధనం, కాబట్టి కఠినమైన చర్యలు ఈ అధికారులపైన తీసుకోవాలి. వాస్తవాలు ప్రజలకు చెప్పాలి. ఎక్కడ తప్పు జరిగిందో, తప్పులు ఎక్కడ చేస్తున్నారో వాటిని గుర్తించాలి, వాస్తవాలను ప్రజలకు చెప్పాలని జిల్లా కలెక్టర్ను డిమాండ్ చేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ నాయకుడిని భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఈ సంవత్సరము గ్రీన్ బడ్జెట్ మరియు మన దసరా సద్దుల బతుకమ్మ ఉత్సవాల కొరకు రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకొని దసరా ఉత్సవాలను భూపాలపల్లి మున్సిపాలిటీని గ్రీన్ ల్యాండ్గా మార్చాలనే ఉద్దేశంతో సుమారు ఒక 50 లక్షల రూపాయల నిధుల వరకు మన మున్సిపాలిటీ కార్యాలయానికి 50 లక్షల నిధులు కేటాయించింది. ఆ నిధులను మున్సిపాలిటీ కార్యాలయం ముఖ్యమైన అధికారులు వాళ్ళ సొంత స్వలాభాల కోసం ఇంటికి 6 మొక్కలు ఇవ్వాల్సి ఉండగా ఒక్క మొక్క కూడా ఇవ్వకుండా పిచ్చి మొక్కలను 1, 2 ఇస్తూ, అది కూడా ప్రతి ఇంటికి, ప్రతి వాడకు, ప్రతి వార్డుకు చేరాల్సిన అవసరం ఉంటుండే. కానీ అది ఏది చేయకుండా వార్డులో ఒక్క ఇంటికి ఒకటే మొక్కనిస్తూ ఈరోజు సుమారు 18 లక్షల రూపాయల గ్రీన్ బడ్జెట్ను దుర్వినియోగపరిచారు. అలాగే దసరా ఉత్సవాల కొరకు సుమారు 30 లక్షల రూపాయలను ఇక్కడ నిధులకు మన ఏదైతే గ్రీన్ లైటింగ్ కానీ, మన చెరువులో క్లీనింగ్ కానీ, రోడ్ల క్లీనింగ్ కొరకు మహిళలకు సౌకర్యంగా ఉండాలనే ఉద్దేశంగా 30 లక్షలు కేటాయిస్తే 1 లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టినట్టు మున్సిపాలిటీ కార్యాలయం ఎక్కడ కనిపిస్తలేదు. అంతటా దోమలు, లైట్లు లేకుండా చీకట్లో కూడా బతుకమ్మలాడిన పరిస్థితులు భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాయి. మరి ఈ 30 లక్షల రూపాయలు ఏమయ్యాయి? మరి ఇక్కడ రిలీజ్ జరుగుతూ ఉన్నది ఈ బడ్జెట్ శాంక్షన్ కొరకు లెటర్ పెట్టుకున్నాడు మున్సిపల్ కమిషనరు. ఇక్కడ వర్కులు జరగకుండా 30 లక్షల రూపాయలు మరియు ఈ 18 లక్షల రూపాయల నిధులను ఏం చేశారు, ఎక్కడ దుర్వినియోగం జరిగింది అనేది ఇక్కడ ఏ అధికారి కూడా పట్టించుకోవడం లేదు. అందుకు మూలంగా నేను నిన్న రాతపూర్వకంగా జిల్లా కలెక్టర్ గారికి నిన్న ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు పైన జిల్లా కలెక్టర్ గారు స్పందించకపోగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్టు మాకు అనిపిస్తా ఉన్నది. కాబట్టి ఈ వేదిక ద్వారా, ఈ మీడియా పత్రికా వేదిక ద్వారా జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, ప్రజాధనం, ప్రజల ధనం, భూపాలపల్లి మున్సిపాలిటీ ప్రజలకు చెందాల్సిన ధనం, వాళ్ళు ట్యాక్స్ ద్వారా వచ్చే ధనాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నడుస్తా ఉన్నది. ఆ ధనం తిరిగి ప్రజలకే చెందాలి తప్పుతా మీ ముఖ్య అధికారులు, తప్పుడు అధికారులు, ట్రాన్స్ఫర్ అయిపోయి వచ్చిన అధికారులకు కాదు అని నేను జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నా. తక్షణమే జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, ఈ 50 లక్షల రూపాయల నిధుల మీద ఎంక్వైరీ జరగాలి, విజిలెన్స్ ఎంక్వైరీ జరగాలి, విజిలెన్స్ ఎంక్వైరీ వాస్తవాలు బయట పెట్టాలి, రిసిప్ట్లు బయటికి రావాలి. రిసిప్ట్లు బయటికి వచ్చిన తర్వాతనే ఈ నిధులను వారి సంబంధిత కాంట్రాక్టర్లకు బదిలీ చేయాలని నేను కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా. ఇక్కడ తప్పు చేసిన అధికారి ఎవరైనా కానీ తక్షణమే జిల్లా కలెక్టర్ చర్య తీసుకోవాలి. రాజకీయాలకు లోబడద్దు, రాజకీయాలకు లొంగిపోవద్దు అని జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా.